ఆరోగ్య సైనికుడు. హోటళ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు మనం అటువైపు వెళ్తుండగానే కమ్మటి వాసనతో రారమ్మంటాయి. ఎర్రటి రంగుతో నోరూరిస్తుంటాయి. కానీ పొరపాటున కూడా వాటిని తినకండి. ఆ ఘుమఘుమలకి కారణమైన నూనె గుండె సమస్యలకి దారితీయొచ్చు. కృత్రిమ రంగువల్ల మీకు క్యాన్సర్ రావొచ్చు అంటారు గరికపాటి ప్రభాకరరావు. ఆయన ఉమ్మడి ప్రకాశం జిల్లాకి ఫుడ్ కంట్రోలర్. మామూలుగా హోటళ్లలో తిండి బాగోకపోతే మనం మౌనంగా ఉండిపోతాం కదా! కానీ ప్రకాశం జిల్లాలో, ముఖ్యంగా ఒంగోలు నుంచి బాపట్ల దాకా ఉన్న పట్టణాల్లో పరిస్థితి వేరు. అక్కడి హోటళ్లలోని ఆహారంలో ఏ కాస్త తేడా వచ్చినా ప్రభాకరరావుకి కాల్ వెళుతుంది. నూనె ఆయన, ఆయన అనుచరులు తనిఖీలకి ఒక రోజుకన్నా ఎక్కువగా ఫ్రిజ్లో నిల్వుంచిన మాంసం, పాడైపోయిన కాయగూరలు వంటివాటిని తీసి చెత్తలో పడేస్తారు. గా వివరిస్తారు. యజమానుల్ని గట్టిగా హె ఆ తంతునంతటినీ వీడియో తీసి మరీ హర్దీప్ ఫార్మ్స్ అన్న తన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు ప్రభాకర్రావు. నూనెల్ని వేపుళ్లకి పదే పదే వాడితే అందులోని టోటల్ పోలార్ కాంపౌండ్స్ (టీపీసీ... ఇవి ఇరవై ఐదు శాతమే ఉండాలి) ఎలా పెరుగుతాయో, కృత్రిమ రంగులు వాడితే ఎటువంటి సమస్యలొస్తాయో ఆ వీడియోల్లో క్షుణ్ణంగా వివరిస్తారు. ఆ అవగాహనా ప్రచారమే రెండేళ్లలోనే లక్షన్నర మంది సబ్స్క్రైబర్లని, నాలుగున్నర కోట్ల వీక్షణల్ని ప్రభాకరరావు వీడియోలకి సాధించి పెట్టింది.